తరగతిలో ఉపాధ్యాయుడు సమకూర్చలేని సాంకేతిక పరిజ్ఞానం ఈ దృశ్య శ్రవణ ఉపకరణం ద్వారా కలుగుతుంది. Answer option one television. ప్రసార సాధనాలలో నేడు అత్యంత ప్రాధాన్యత గల ఉపకరణం టెలివిజన్. తరగతి గదిలో ప్రదర్శించలేని అనేక అంశాలను విద్యార్థుల ముందుకు తీసుకొని వచ్చేది టెలివిజన్. బోధనోపకరణాల ప్రయోజనం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బోధనను ప్రభావితం చేస్తాయి. ఉపాధ్యాయుడు బోధనను ప్రభావితం చేస్తూ విద్యార్థుల అభ్యసనానికి సహాయపడే సామాగ్రిని బోధనాభ్యసన సామాగ్రి లేదా బోధనాభ్యసన ఉపకరణాలు అంటారు. ప్రతి తరగతిలో విద్యార్థులు చేసిన కృత్యాలు ప్రదర్శించడానికి ఉపయోగించే దృశ్య ఉపకరణం. ఆన్సర్ ఆప్షన్ వన్ గోడ పత్రిక. తరగతి బోధనోపకరణాల్లో కనీస అవసరాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ నల్లబల్ల, సుద్దముక్క. ఏ శ్రవ్య ఉపకరణం వలన వినోదం ద్వారా విజ్ఞానాన్ని కలుగజేయడం ముఖ్య ఉద్దేశం? Answer option three radio. Radio కార్యక్రమాలు నేడు బోధనాభ్యసన కార్యక్రమంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. ప్రస్తుతం రేడియో మాధ్యమం ద్వారా ప్రత్యక్షంగా బోధన జరుగుతుంది. విద్యార్థులకు అవధాన శక్తిని పెంపొందించడమే కాకుండా జిజ్ఞాసను కలిగిస్తాయి. విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శనలకు పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరచడం. Answer option one portfolio. బోధనాభ్యసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ఆన్సర్ ఆప్షన్ త్రీ సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. దృశ్య బోధనోపకరణం కానిది. Answer option four radio. ద్విపార్శ్వ ఉపకరణాలు కానిది. ఆన్సర్ ఆప్షన్ టూ నమూనాలు. నమూనాలు అనేటివి దృశ్య బోధనాభ్యసన ఉపకరణాలు. దృశ్య శ్రవణ ఉపకరణం కానిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పోస్టర్లు. ఇక్కడ పోస్టర్లు అనేటివి ఓన్లీ దృశ్య ఉపకరణం మాత్రమే. పరికల్పనా పద్ధతి ద్వారా విద్యా బోధన చేసేటప్పుడు ఎక్కువగా ఉపయోగపడేది పోస్టర్. దృశ్యోపకరణంగా పోస్టర్లు బాగా ఉపయోగపడతాయి. చార్టుల వలె పోస్టర్లు కూడా ముఖ్య భావాలను స్పష్టంగా వ్యక్తీకరిస్తాయి. దేశ పటాలు అనేవి. ఆన్సర్ ఆప్షన్ టూ దృశ్య ఉపకరణాలు.